అందరికీ ఎవరికైతే ఓట్లు లేవు. ఇప్పుడు కుర్రోళ్ళు రకరకాల ఉడుకు రక్తం కదా, రకరకాల ఎగురుతుంటారు అనమాట. దానికి ఎగిరిన ప్రతి ఒక్కరు ఓటేసేస్తారని అయితే నా నమ్మదలసిన సిద్ధంగా లేరు సార్. జగన్ పాలన అంటే ఈసారి ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా అయితే కొట్టడమే జరుగుతుంది సార్. ప్రజలు అయితే చంద్రబాబు నాయుడు నమ్మడానికి అయితే సిద్ధంగా లేరండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతకు ముందు ఏంటంటే రకరకాల హామీలతో, దొంగ హామీలతో చంద్రబాబు నాయుడు వచ్చాడు అనమాట. ఇప్పుడు ప్రజలు సేమ్ హామీలు ఇప్పుడు కూడా దొంగ హామీలు వచ్చి మళ్ళీ ఎన్ని విధాలుగైనా గవర్నమెంట్ ఫామ్ చేద్దాం అనుకుంటున్నాడు, కానీ అదైతే జరగని పని. పూర్తిగా ప్రజలేమో జగన్ గారిని పూర్తిగా నమ్ముతున్నారు. ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఖచ్చితంగా వస్తాయి. ఇంకా ఈ పవన్ కళ్యాణ్ అనగా ఈ చంద్రబాబు నాయుడు కూటమికి ఎంతమంది వచ్చినా పందులే గుంపులు గుంపులుగా వస్తాయండి, సింహం సింగిల్గా వస్తుంది. సో జగన్ గారిని ఎదుర్కోవాలంటే వీళ్ళు ఎవరి తరం కాదండి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకోటి జగన్ గారు ఇచ్చే పథకాలు, ఒక అమ్మఒడి అనగా, ఒక ఫీజు స్టూడెంట్స్ చదవాలంటే ఫీజు రింబర్మెంట్స్ అనగా, పెన్షన్ అండి మూడు వేలు ఇస్తామనంటే ఖచ్చితంగా మూడు వేలు చేశాడు. ఇప్పుడు మనకి అదే నిద నిదర్శనం. నాడు నేడు కార్యక్రమాలు చేసి చూస్తే ఒకప్పుడు ఇదే విధంగా లాస్ట్ టైం మనం ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు అదే స్కూల్ ఎలా ఎలా ఉంది, ఇప్పుడు మనం ఓటు వేయడానికి చూస్తే అదే స్కూల్ ఏ విధంగా ఉందో మనం దాన్ని బట్టి చెప్పొచ్చండి. మార్పు అనేది ఎంత జరిగిందో, నాడు ఎలా ఉందో, ఇప్పుడు నేడు ఎలా ఉందనేది మనకు క్లారిటీగా అర్థమవుతుంది. దీన్ని బట్టి చెప్పొచ్చు కదా మేము ఎంత మార్పు వచ్చిందో. సార్ ఒక్క నిమిషం, ఈ పొత్తులను అయితే మేము నమ్మం సార్. పవన్ కళ్యాణ్కి వాళ్ళకి వాళ్ళ వాళ్ళకే పొత్తులు లేవు సార్. మొన్న అంటాడు చంద్రబాబు నాయుడు ఏదో రెండు టికెట్లు ప్రకటించితే మళ్ళీ వెంటనే వచ్చేసి పవన్ కళ్యాణ్ రెండు టికెట్లు ప్రకటించుకుంటున్నాడు అనమాట. దీన్ని అయితే మేము నమ్మలేము. ఒకవేళ పొత్తులు వచ్చినప్పటికైనా వాళ్ళ మీద అసలు అయితే మా ప్రజలకి అసలు నమ్మకం లేదు. మెయిన్ వాళ్ళ మీద నమ్మకం అయితే అసలు లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా కొడతాం. అదేవిధంగా ఈ సిద్ధం అనే కార్యక్రమాన్ని కూడా తెరపైకి తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా వీళ్ళనైతే తరిమి కొట్టడానికైతే వైసీపీ కార్యకర్తలు కానీ మెయిన్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని మహిళలు అయితే పూర్తిగా వైసీపీ ప్రభుత్వానికే మద్దతు ఇస్తున్నారు సార్. ఎందుకంటే ప్రతి మహి పద్ నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళలకి పద్దెనిమిది వేల రూపాయలు అంటే ఫస్ట్ మొదటిసారిగా వైసీపీ గవర్నమెంట్లో చూసాం సార్ మనం. ఇంతవరకు ఏ గవర్నమెంటు ఇది విధంగా నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇవ్వడం కానీ ఎక్కడా లేదు. కుట్టు మిషన్లోనూ కానీ బేసిక్గా పదిహేను వేలు ఇవ్వడం కానీ ఇంటింటికి రేషన్ ఇవ్వడం కానీ వీటన్నిటిలోనూ కూడా ప్రభుత్వం చాలా వరకు విజయం సాధించిందండి సార్. యూత్ మొత్తం అయితే జగన్ గారికి సపోర్ట్ చేస్తారు సార్. ఎందుకంటే ఈ మధ్యన చాలామంది పవన్ కళ్యాణ్ అనుకుంటూ తిరుగుతున్నారు అనమాట. సో వాళ్ళకి ఎవరికి ఓ నాకు తెలిసి ఒక్కడ కూడా ఓటు ఉండదండి. అందరికీ ఎవరికైతే ఓట్లు లేవు. ఇప్పుడు కుర్రోళ్ళు రకరకాల ఉడుకు రక్తం కదా, రకరకాల ఎగురుతుంటారు అనమాట. దానికి ఎగిరిన ప్రతి ఒక్కడు ఓటేసేస్తారని అయితే మేమైతే ఎవరు నమ్మే నమ్మదలసిన సిద్ధంగా లేరు. నిజంగా అదే పవన్ కళ్యాణ్ గారు గెలవాలనుకుంటే రెండు రెండు దగ్గర పోటీ చేశారనమాట. ఒకటి గాజువాక, ఇంకో ప్లేస్లో పోటీ చేశారనమాట. రెండు ప్లేస్లో కూడా ఓడిపోయాడు. ఇదే యూత్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసి గెలిపించేద్దాం అనుకుంటే ఎప్పుడో గెలిచి సీఎం అయిపోయేవాడు కదా, కనీసం ఎమ్మెల్యే కూడా అయిపోయాడు కదా, అది కూడా అవ్వలేదు కదా.
సో పవన్ కళ్యాణ్కి అయితే యూత్ గెలిపించేస్తారని అయితే ఎమ్మెల్యే కాదు కదా, ఆయన కార్పొరేట్గా కూడా పనికిరాడని అనుకుంటున్నాను నేను. మీరు ఇంక ఎమ్మెల్యే అంటున్నారు అది. సో యూత్ వరకు అయితే యూత్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన గెలిపించుకుందామని ఒక ధ్యేయంతో మాత్రం యూత్ వెళ్తున్నారండి.